చాలా గొప్ప పని ఇది. ఎందుకంటే ఆయన కష్టపడి దాంట్లో ఈ పనిలో చాలా కష్టం ఉన్నది, అది ఆయనకు మాత్రమే తెలుసు. కనుక ఆ కష్టమైన పని మనం చాలా మరి కష్టభారంగా మనం రావాలి. ఏదో ఉచితంగా వస్తుంది కదా అని చెప్పేసి వాక్యాన్ని విని వెళ్ళడం కాదు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ స్త్రీలందరూ కూడా జ- జనం ఫుల్గా ఉన్నారు, ఇక్కడ పురుషులు ఖాళీగా ఉన్నారు. అంటే స్త్రీలు ఫ్యామిలీతో వచ్చారు మీరందరూ. ఏమండి, స్త్రీలు ఫ్యామిలీతో వచ్చినట్టు చేయొద్దండి. నేను నా కుటుంబాన్ని తీసుకొని వచ్చానని. ఏ కడవాళ్ళు ఎందుకు రా- రాలా? ఫ్యామిలీ లేరా మీకు? ఏమంటే మీకు ఆ భారం ఉండాలి. అది అవసరమైతే మీ కుటుంబాన్ని మొత్తం తీసుకుని రావాలి. ఇదేంటి దేవుని వాక్యం, నిర్లక్ష్యంగా ఉండకూడదు. చూడండి, ఒక ఒక మాట చూసుకుందాం. ఒకటి సమూయేలు ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై మూడు చదవండి, ఇరవై మూడో వచనం. ఒకటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము ఇరవై మూడో వచనం. అబీగయీలు దావీదును కనుగొని గార్భం నుండి త్వరగా తిరిగి దావీదునకు సాష్టాంగ నమస్కారం చేసి అతని పాదములు పట్టుకొని, ఆ, నా ఏలినవాడా, ఈ దోషము నాదనే ఎంచము. ఎవరి దోషం అండి అది? ఎ- ఎవరి దోషం అది? భర్త దోషం. నాబాలు నాబాలు ఎవరు? అబీగయీలు భర్త. భర్త దోషం ఎవరు భరిస్తున్నారు? భార్య అంటే మీకు బాధ్యత లేదా? అంటే మీ ఫ్యామిలీ తీసుకురా మీకు బాధ్యత లేదా? మీకు కూడా బాధ్యత ఉంది. దావీదు గారు మహాబలాఢ్యుడు, అబీగయీలు కూడా ఒక రాజుగారు కుమార్తె. అయినా సరే వచ్చి దావీదు గారికి సాష్టాంగ నమస్కారం చేసింది. అంటే దావీదు గారు ఎక్కడో యుద్ధం చేస్తుంటే ఏమో స్వయంగా చూసింది తెలుసా? దావీదు గారు అంట యుద్ధం చేస్తుంటే ఒక మనిషిని అంట రాయేసినట్టు చేస్తాడంట, గిర్రా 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 తిప్పి ఇసిరేస్తాడంట తెలుసా? అంత బలాఢ్యుడు. మరి అలాంటి బలాఢ్యుడు మీరు వాక్యాన్ని అశ్రద్ధగా మీరు ఉండకూడదు. మీ ఫ్యామిలీ తీసుకొని నీ కుటుంబంతో రావాలి ఇక్కడికి. సరే, పాట పాడుకుందాం. అనుక్షణము నిన్నే, రాజుబాబు గారిది. ఎందుకంటే ఈ పాటలు పాడటానికి కూడా నాకు అర్హత లేదు. దేవుడు మరి ఏదో ఆశ, ఒక ఆశతో అన్నగారిని అడిగాను, మరి వారు సమయం ఇచ్చారు. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుత్థానుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుద్ధానుడా, పునరుద్ధానుడా పరిశుద్ధుడా, పునరుద్ధానుడా పరిశుద్ధుడా. అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతును పునరుద్ధానుడా, అనుక్షణము నిన్నే కొలుతును పునరుద్ధానుడా.